ఈ కాంగ్రెస్ పార్టీకి చేతగానితనమని మనం ముందటి నుంచి చూస్తూ ఉన్నాం. ఆరు గ్యారెంటీల దిక్కే లేదు, నాలుగు వందల ఇరవై హామీలు దిక్కే లేదు, Free Free అనే కాస్త ఊష్పటాక్ అయిపోయిన వ్యవహారాలు కూడా మనం చూస్తూ ఉన్నాం. ఈ కాంగ్రెస్ పార్టీ జూబ్లీ హిల్స్లో గెలవడానికి నానా తండాల ప్రయత్నాలు చేస్తూ ఉంది. అందులోనూ నిన్నటికి నిన్న వెలిసిన ఒక ఫ్లెక్సీ ఈరోజు తెలంగాణ రాష్ట్రాన్ని ఆశ్చర్యపరిచే విధంగా ఉంది. అన్నీ Free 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 అనుకుంటూ వచ్చింది ఆ ఫ్లెక్సీల బ్రహ్మాండమైన వార్త. అసలు కాంగ్రెస్ పార్టీ ఇప్పటి వరకు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని జూబ్లీ హిల్స్లో ఇప్పటి వరకు ప్రకటించలేదు. అసలు ఎవరున్నారు, మేము అధికారికంగా వీళ్ళని ప్రకటిస్తున్నామని ఏ ఒక్కరి కూడా ఫోటో బయటికి రాలేదు. రేవంత్ రెడ్డి తరపున ఇట్లా ఆశీర్వదించి చేసే ప్రయత్నాలు కూడా ఇప్పటివరకు ఏమీ చేయలేదు. గత ప్రభుత్వం బీఆర్ఎస్ పార్టీ ఏమో వాళ్ళు మాగంటి సునీత గారిని ప్రకటించేశారు, కానీ వీళ్ళు ఇప్పటిదాకా ప్రకటించలేదు. అయితే ఒక ఫ్లెక్సీ చర్చానీయాంశంగా మారుతూ ఉంది జూబ్లీ హిల్స్లో. అదే విషయం చూసుకోండి. Free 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 Congress మరో ఫ్రీ ఆఫర్, ఆరు గ్యారెంటీలు అయిపోయినాయి, ఇప్పుడు కొత్తగా మరో ఉచిత పథకం. జూబ్లీ హిల్స్ ఎన్నికలకు కొత్త స్కీమ్, కాంగ్రెస్ను గెలిపిస్తే కేబుల్ నెట్వర్క్ ఫ్రీ. ఫ్లెక్సీలు పెట్టి మరి కాంగ్రెస్ నేతల ప్రచారం. చూడండి ఆ ఫ్లెక్సీలు ఒకసారి చూసుకోండి. Free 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 under the auspices of Shri M Anjan Kumar Yadav, all D T H subscribers old and new, no monthly bill and cable T V customers new, no monthly bill in Rahmat Nagar division all areas అనుకుంటూ దసరా దీపావళి శుభాకాంక్షలు జూబ్లీ హిల్స్ నియోజకవర్గం అనుకుంటూ అంజన్ కుమార్ యాదవ్ గారు అయితే ఈ ఫ్లెక్సీని కొట్టించి బయట పెట్టించారు. మిత్రులారా, మీరు చూడొచ్చు. ఎవరైనా మీకు ఉద్యోగ కల్పన కల్పిస్తే మీకు ఉద్యోగాల్ని ఇచ్చే ప్రయత్నాలు చేస్తాం. మా రేవంత్ రెడ్డికి ఎట్లాగో మైండ్ లేక డెబ్బై వేల ఉద్యోగాలను కూడా తిరుగుతుండు, నిరుద్యోగులకు ఉద్యోగాలు ప్రకటిస్తాం, అక్కడ జూబ్లీ హిల్స్లో నాలా వ్యవస్థను కరెక్ట్ చేస్తాం, ఆ జూబ్లీ హిల్స్లో ఇంకేమైనా సమస్యలు ఉంటే వాటి మీద మేము ఫోకస్ చేస్తామని ఇటువంటి ఫ్లెక్సీలు పెట్టాలా? లేకుంటే ఏదైనా ఆరు గంటలు అందని వారికి ఆరు గంటలు అందించే ప్రయత్నం చేయాలా? అవన్నీ పెట్టలే. డిటిహెచ్లు ఫ్రీ, మీ మంత్లీ టెలివిజన్ కానీ ఏదైనా కానీ మీకు పూర్తి స్థాయిలో ఆ బిల్లులు మంత్లీ కాగానే ఫ్రీ, మేమే కట్టుకుంటాం, ప్రభుత్వమే కట్టుకుంటుందని చెప్తుంది. అంటే వీళ్ళు ఇచ్చిన గ్యారెంటీలు అయిపోయినాయి, ఆరు గ్యారెంటీలు అయిపోయినాయి. ఇప్పుడు ఇప్పుడు కొత్త గ్యారెంటీ అన్నట్టు ఇది ఈ చిత్రంగా ఉంది కదా. ఇంకెప్పుడు మారుతారా అనిపిస్తుంది. రాష్ట్రంలో నాయకులు ఎప్పుడు మారుతారు, ప్రజలు ఎప్పుడు మారుతారు? కొన్ని విదేశాల సంగతి చూసుకుంటే, ప్రపంచ దేశాల పరిస్థితి చూసుకుంటే ఎంతో అభివృద్ధి, అభివృద్ధికి జోరుదారుగా నోచుకుంటుంది. అసలు అక్కడ అడుగు పెడితే మన కాలే అక్కడ మైలా అవుపడుతుంది. మన బట్టల తీరు అక్కడ ఏరియాను పోల్చుకుంటే మన బట్టలే మాసిపోయిన గుడ్డ లేకుంటాయి. అంత నీట్గా క్లీన్గా ఉంటుంది అక్కడ. చదువుకున్న తర్వాత ఉద్యోగ కల్పన ఉంటుంది. ఎవరికైనా ఆరోగ్యం బాగాలేకుంటే ఉచితంగా ఆరోగ్యంగా ఉంటుంది. విద్యని వైద్యాన్ని ఆరోగ్యం చేయండి, చేతనైతే దమ్మైతే. ఆ యొక్క విదేశాల్లో ఉన్న సిస్టమ్ని ఇక్కడ తీసుకురండి.
అది మీకు చేతన కాదు. కానీ టీవీ కరెంట్, ఈరోజు టీవీ కరెంట్ బిల్లు కట్టుకోకుండా రాష్ట్రంలో టీవీల బిల్లులు. దయచేసి చెప్తున్నా, ఇటువంటి కాంగ్రెస్ పార్టీ ఇంతకుముందు ఆరు గ్యారెంటీలు అని చెప్పిన ఈ కాంగ్రెస్ పార్టీ ఇప్పటి వరకు దాని జాడపత్త లేకుండా పోయింది. ఆ ఆరు గ్యారెంటీల విషయం పైన అదే జూబ్లీహిల్స్ చర్చిస్తే అక్కడ ఉన్న ప్రజలు చెప్పందుకొని కొడతారు ఒక్కొక్కరిని. అదే ఆరు గ్యారెంటీల గురించి ఎవరైనా అక్కడ పోయి ప్రస్తావిస్తే. అదే కాంగ్రెస్ పార్టీ ఈరోజు మళ్ళీ Free Free Free, డిటిహెచ్లు ఫ్రీ, మీ మంత్లీ బిల్ ఫ్రీ అనుకుంటా చెప్తా ఉంది. దయచేసి వీళ్ళని నమ్మొద్దు. వీళ్ళ వల్ల రాష్ట్రం ఆగమవుడు తప్ప ఎక్కడ కూడా అభివృద్ధి కాదు.